Welcome to Mega9 Boxoffice. ఒక హీరో కోసం కథ రాస్తే మరో హీరో దగ్గరికి వెళ్ళడం అనేది ఇండస్ట్రీలో చాలా కామన్ గా జరుగుతుంటుంది. ఒక సినిమా విషయంలో కూడా ఇలాగే జరిగిందట. ఒకరు కాదు ఇద్దరు స్టార్స్ నో చెప్పిన కథ ఆ తర్వాత యంగ్ హీరో దగ్గరికి వెళ్ళి ఓకే అయ్యింది. ఆ ఇద్దరు stars megastar Chiranjeevi, victory Venkatesh కాగా ఆ యంగ్ హీరో సందీప్ కిషన్. చిరు, వెంకీ నో చెప్పిన ఆ కథే మజాకా. సందీప్ కిషన్, రావు రమేష్ ప్రధాన పాత్రల్లో రూపొందింది ఈ సినిమా. అసలు ఈ సినిమా కథకు చిరు, వెంకీ ఎందుకు నో చెప్పారు? అసలు ఈ సినిమా కథ వెనుక ఏం జరిగింది చూద్దాం. మెగాస్టార్ Chiranjeevi కోసం బెజవాడ ప్రసన్న కథ రెడీ చేశాడు. ఆ కథను Chiranjeevi కి చెప్పడం జరిగింది. Chiranjeevi, సిద్ధు జొన్నలగడ్డ కాంబినేషన్ లో ఈ సినిమా చేయాలనుకున్నారు. దాదాపు ఈ ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అనుకున్నారు. అయితే కథ విషయంలో ఆలోచనలో పడ్డ Chiranjeevi తనకు ఈ కథ సెట్ కాదని సున్నితంగా నో చెప్పారు. ఆ తర్వాత ఇదే కథను విక్టరీ venkatesh కు చెప్పారు. వెంకీ, తేజ సజ్జ కాంబినేషన్ లో ఈ సినిమా చేయాలని ప్లాన్ చేశారు. రెండు సెట్టింగ్లు జరిగాయట. కానీ వెంకీ కూడా ఈ సినిమాకి నో చెప్పారట. అలా చిరు, వెంకీ నో చెప్పిన ఈ ప్రాజెక్ట్ సందీప్ కిషన్ దగ్గరకు వచ్చింది. సందీప్ కిషన్ తో బెజవాడ ప్రసన్న, నక్కిన త్రినాథరావు ఎప్పటి నుంచో సినిమా చేయాలి అనుకుంటున్నారు. ఈ కథ చెప్పగానే మరో ఆలోచన లేకుండా వెంటనే ఓకే చెప్పాడట. అలా ఈ ప్రాజెక్ట్ సెట్ అయింది. సందీప్ కిషన్ మంచి యాక్టర్, కానీ సరైన సక్సెస్ రావటం లేదు. కారణం తన వయసుకు తగ్గట్టుగా కథలు ఎంచుకోకపోవడమే. ఇప్పుడు ఈ కథ సందీప్ కు సరిగ్గా సరిపోయింది. అందుకని జనాలకు నచ్చింది. ఇలా చిరు, వెంకీ నో చెప్పిన కథ సందీప్ కి వచ్చింది.